అందరికీ నమస్కారం. ఈరోజు మనము వెంకటేశ్వర స్వామి వారు ఎలా అవతరించారు, ఆయన అవతారం వెనుకున్న రహస్యాలేంటి, వీటన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన పురాణాల్లో చెప్పబడగా ఒకసారి ఋషుల బృందం సరస్వతి నది ఒడ్డున యజ్ఞం చేస్తున్నారు. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు మరియు శివుడు నుండి ఎవరు అత్యంత ఉన్నతుడు అనే వివాదం తలెత్తుతుంది. వారిలో కొందరు విష్ణువుని గొప్పవాడని విశ్వసించారు, మరికొందరు బ్రహ్మ లేదా శివునికి మద్దతు ఇచ్చారు. విషయం తేల్చడానికి వారు నిజం తెలుసుకోవడానికి భృగుని పంపారు. భృగువు మొదట బ్రహ్మ నివాసమైన సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ అతను తన తండ్రి బ్రహ్మ యొక్క వినయాన్ని పరీక్షించాడు. అతను బ్రహ్మ ఆవరణంలోకి ప్రవేశించినప్పుడు భృగు నమస్కరించలేదు, ప్రార్థనలు చేయలేదు. భృగుడి నుంచి గౌరవం లేకపోవడంతో బ్రహ్మ కోపానికి గురయ్యాడు. ఆ తర్వాత భృగువు శివుని నివాసమైన కైలాస పర్వతానికి చేరుకున్నాడు. శివుడు తన స్నేహితుడిని ఆలింగనం చేసుకోవడానికి ముందుకు లేచాడు. కానీ భృగువు వెనక్కు వెళ్ళి, నువ్వు అధర్మపరుడివి, నన్ను ముట్టుకోవద్దు అని అంటాడనమాట. ఈ విషయంతో శివునికి కోపం వస్తుంది. అతను భృగుడిని జీవితాన్ని అంతం చేయడానికి సిద్ధంగా ఉన్న తన త్రిశూలాన్ని తీసుకున్నాడు. అయితే అదృష్టవశాత్ పార్వతి తన భర్త శివుడిని శాంతింపజేయగలిగింది. చివరిగా భృగువు వైకుంఠానికి వెళ్ళి విష్ణువుని తన భార్య లక్ష్మి ఒడిలో శయించి ఉండడం చూశాడు. భృగువు తన రాకను గమనించాక ఏకాంతంగా ఉన్న వారిని చూసి అహంకారంతో విష్ణువు ఛాతిపై తన్నాడు. ఆశ్చర్యంతో విష్ణువు, లక్ష్మి ఇద్దరు లేచారు. భృగు విష్ణువు ఇతరులను అలాగే చేస్తాడని ఆశించాడు, అవమానంగా భావించాడు. కానీ బదులుగా విష్ణు, స్వాగతం గొప్ప బ్రాహ్మణుడా, మీ రాకను గమనించినందుకు దయచేసి మమ్మల్ని క్షమించండి. నా ఛాతిపై మీ పాదముద్రమున్నందుకు నేను ధన్యుడిని. భృగువు ఆశ్చర్యపోతాడు. భక్తితో విష్ణువుకి నమస్కరిస్తున్నప్పుడు అతని కళ్ళు చిమ్మగిల్లాయి. భృగువు ఇతర భూషణల వద్దకు తిరిగి వచ్చి తన పరిశోధనల గురించి చెప్పాడు. త్రిమూర్తులలో విష్ణువు గొప్పవాడని భూషులు తీర్మానించారు. ఈ ఒక విషయముతో లక్ష్మీదేవి కోపించుకొని భూలోకానికి వెళ్ళిపోతాదన్నమాట. లక్ష్మీదేవిని వెతుకుతూ భూలోకానికి రావడం, ఇక్కడ శ్రీనివాసుడిగా మారిపోవడం, పద్మావతిని పెళ్లి చేసుకోవడం, వారి తగువల కారణంగా వెనక్కి వెళ్ళి శిలా విగ్రహంలా మారిపోవడం, ఇలా శ్రీనివాసుడిని అవతారం జరిగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఎప్పుడు చూస్తూ ఉండండి.